ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వాత సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన అనారోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ వాత సంబంధం, అందువల్ల వాత సంబంధమైన ఆహార పదార్థాలని మీరు స్వీకరించటం మానుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆరోగ్యం పట్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ధనం కూడా బాగా విపరీతంగా ఖర్చు అవుతుంది. అనవసరపు ఖర్చులు, అనవసరపు ధన వ్యయం. ఈ అనవసరపు ధన వ్యయం వల్ల మీ యొక్క బడ్జెట్ లోట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ధనాన్ని పొదుపుగా ఖర్చు పెట్టుకోవాలి, పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనులకు కూడా ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆటంకాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని మీరు మీ పనుల్ని ఎక్కడికక్కడ వదిలిపెట్టేస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఆటంకాలు వచ్చినా కూడా దైవనామస్మరణం చేసుకుంటూ మీరు ముందుకెళ్తే కనుక ఆ పనుల్లో కొంచెం పురోగతి లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు మానసికమైన ఆందోళన కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ పిల్లల గురించి ఎక్కువగా మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళకి విద్య గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, వివాహాల గురించి గురించి కానీ మీరు ఎక్కువగా ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీకు సత్ఫలితాలు రాకపోవడం, సానుకూలమైన ఫలితాలు రాకపోవడం వల్ల మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా ఎంత శ్రమ చేస్తున్నప్పటికీ కూడా చాలా తక్కువ ఆదాయం ఆదాయం రావటం, వంద రూపాయలు వచ్చేట చోట పది రూపాయల ఆదాయం రావటం, దానివల్ల మీరు మానసికంగా కుంగిపోవటం, అలాగే మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క ప్రతిభా పాటవాలని అలుసుగా తీసుకుని, మీ యొక్క అవసరాలను అలుసుగా తీసుకుని మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోతుంది. మీ యొక్క బలహీనతల్ని కానీ మీ యొక్క అవసరాన్ని కానీ అలుసుగా తీసుకుని మిమ్మల్ని అంటే మీ శ్రమని దోపిడీ చేసే వాళ్ళ యొక్క సంఖ్య బాగా పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా ఈ విషయం మీకు తెలిసినప్పటికీ కూడా మీరు ఏది చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆదాయ మార్గాలు మీకు ఆల్మోస్ట్ మూసుకుపోతాయి. ఈ ఆదాయ మార్గాలు ఆదో ఆల్మోస్ట్ మూసుకుపోవటం వల్ల ఎంతలోకంత అన్న ఉద్దేశంతో, ఎంత వస్తే అంత ముందు బతకడానికి కావాలి అనే ఒక ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే శరీరం కూడా మీకు పెద్దగా సహకరించదు. మానసికమైన ఆందోళన పెరిగిపోవటం వల్ల శరీరం కానీ బుద్ధి కానీ సక్రమంగా సహకరించదు. అందువల్ల మీరు సకాలంలో మీ పనులు పూర్తి చేయలేరు. అందువల్ల ఏంటంటే మీ యొక్క పై అధికారుల యొక్క మాటలు పడాల్సిన అవసరం ఉంటుంది, నిందలను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క మీరు ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళు కూడా మీకు ఆశించిన ప్రోత్సాహం కానీ ఇవ్వకపోవటం వల్ల మీరు మానసికంగా ఒంటరివారు అయిపోతారు. దానివల్ల మీకు ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వీళ్ళు అంటే కుంభరాశి వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు సింగిల్ మ్యాన్ ఆర్మీయే. అంటే వాళ్ళు వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పట్టడమే, వాళ్ళ కష్టం ఏదో వాళ్ళు పట్టడం, వాళ్ళ ఇబ్బందులు ఏదో వాళ్ళు పట్టడమే తప్పించి ఇతరుల వీళ్ళకి ఏదో చేస్తారు, ఇతరులు వీళ్ళకి ఏదో చేయాలనే ఉద్దేశం కుంభరాశి వాళ్ళకి ఎప్పుడూ ఉండదు. వీళ్ళు ఏది చేసినా కూడా స్వతంత్రంగా చేస్తారు, స్వతంత్రంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వీళ్ళకి చుట్టూ శత్రువులే ఉండటం వల్ల, ఒకవేళ శత్రువులు లేకపోయినా అతి తక్కువ కాలంలో వీళ్ళకి శత్రువులు అయిపోవటం వల్ల వీళ్ళకి సహకరించే వాళ్ళు బాగా తక్కువ ఉంటారు, సహకరించి ప్రోత్సహించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. దాంతో వీళ్ళు సింగిల్ మ్యాన్ ఆర్మీ, అంటే ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఏకాకిగా వీళ్ళు పోరాడుతూ ఉంటారు. ఏకాకిగా వీళ్ళు ఆత్మవిశ్వాసంతో పోరాడుతూ ఉంటారు. ఆ ఆత్మవిశ్వాసమే వీళ్ళని కాపాడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీరికి దైవ బలం కూడా బాగా తోడవుతుంది. వీళ్ళు ఆధ్యాత్మికంగా ఎక్కువగా దైవం పట్ల ఎక్కువగా కొంచెం ఆసక్తి చూపించడం వల్ల దైవ బలం వీళ్ళకి చాలా వరకు చాలా సందర్భాల్లో వీళ్ళని ఎప్పటికప్పుడు సేఫ్ గార్డ్గా బా కాపాడుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మీరు నమ్ముకున్న వాళ్ళు కానీ, మీరు ఆశలు పెట్టుకున్న వాళ్ళు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ వాళ్ళ వల్ల మీకు ఒక్క పైసా కూడా ఉపయోగం ఉండదు. వాళ్ళు పైపెచ్చి మీ మీద నిందలు వేయటం కానీ, మిమ్మల్ని టార్గెట్ చేయటం కానీ చేస్తారు తప్పించి వాళ్ళ వల్ల కుంభరాశి వాళ్ళకి పెద్దగా ఏమీ ఉపయోగం ఉండదన్న విషయాన్ని గమనించాలి. కుంభరాశి వాళ్ళకి మొదటి నుంచి అలాంటి పరిస్థితే ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరు మీ పనుల్ని చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతిదానికి ఆదాయం బాగా పడిపోతుంది, ఆదాయం బాగా తగ్గిపోతుంది. ఈ ఆదాయం తగ్గిపోవటం వల్ల భవిష్యత్తు అంధకారంగా మారిపోతుంది. ఈ భవిష్యత్తు అంధకారంగా మారిపోవటం వల్ల ఎలా బతకాలి, ఎలా ఏం చేయాలి, మన భవిష్యత్తు ఏంటని ఒక రకమైన మానసికమైన వ్యధ పెరిగిపోతుంది. అలా పిల్లలకు సంబంధించి కూడా వాళ్ళు సెటిల్ అవ్వాల్సిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ గురించి కూడా ఒకవేళ సెటిల్ అయినా వాళ్ళు మీ మాట వినని వాళ్ళు ఉంటారు. సెటిల్ అయిన వాళ్ళు మీ మాటకు విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వల్ల కూడా మీకు ఎక్కువగా మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. ఆ పెరిగిపోయి ఖచ్చితంగా కూడా మీరు మానసికంగా శారీరకంగా మీరు ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి బాధల నుంచి మీరు బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంకో పక్క మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మీ పార్ట్నర్స్ సరిగ్గా సహకరించకపోవటం, పార్ట్నర్స్కి మీకు అభిప్రాయ భేదాలు ఉండటం, అలాగే పార్ట్నర్స్తో మీకు సఖ్యత కుదరకపోవటం, ఇలాంటివన్నీ కూడా. అలాగే మీరు అభిమానించే వాళ్ళు కానీ ప్రేమించే వాళ్ళు కానీ మీ నమ్మకానికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించడం, ఒకవేళ వాళ్ళు ప్రవర్తించకపోయినా మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు తమ అభిమానాన్ని మీ మీద చూపించకపోవటం, ఇలాంటి సందర్భాలు కూడా మీకు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకండి, ఆత్మబలాన్ని విడిచిపెట్టకండి. ఆత్మబలంతో మీరు దైవనామస్మరణం చేసుకుంటారు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి దైవమే వాళ్ళని ఎన్నట్టు కాపాడుతుంది కాబట్టి వాళ్ళు మీరు పరిపూర్ణంగా దైవాన్ని నమ్మండి. దైవాన్ని నమ్మి మీ కార్యక్రమాలు ఏదో మీరు చేసుకుంటూ పోవటం వల్ల చాలా వరకు సానుకూలమైన వాతావరణం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్య ఆరాధన కూడా చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.